అందరికీ నమస్కారం, idiramatter స్వాగతం. ఒక 4 రోజుల ముందు వరకు, అంటే ఎలక్షన్ రిజల్ట్ రావడానికి 4 రోజుల ముందు వరకు కూడా ఎవరిని అడిగినా కానీ, అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల్లో, ఇక్కడ రాష్ట్రాల్లో పరిస్థితులు ఎలా ఉన్నా కానీ కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారంటే modi. మళ్ళీ నెక్స్ట్ ప్రధాని ఎవరు అంటే modi. ఏమాత్రం రెండో పేరు లేదు. అంటే సర్వేల కాడి నుంచి, ఎగ్జిట్ పోల్స్ దగ్గర నుంచి, సాధారణమైన ఒక సామాన్యుడి దగ్గర నుంచి ఎవరిని అడిగినా కానీ కేంద్రంలో ఎవరు వస్తారంటే narendra modi. దానికి వేరే నో డౌట్ అనేవాళ్ళు అందరూ, ప్రతి ఒక్కరు కూడా. ఎవరు అలాంటి సిచ్యువేషన్ నుంచి ఎవరు ఊహించని పరిస్థితి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ తారుమారైపోయాయి పూర్తిగా. ఎవరు ఊహించని విధంగా, ఎవరు అనుకోని విధంగా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి పుంజుకునింది. అదే సమయంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ చతికిలబడింది. అంటే చతికిలబడ్డం అంటే ఓడిపోవడం అని కాదు, సింగిల్గా లాస్ట్ 2 ఎలక్షన్స్లోనూ సింగిల్గా పూర్తి స్థాయిలో మెజార్టీ సీట్లు సాధించిన బీజేపీ ఇప్పుడు 243 సీట్లకి పరిమితమైంది. అంటే లాస్ట్ టైం 303 గెలిచింది, ఇప్పుడు 60 సీట్లు కోల్పోయింది. అలాగే లాస్ట్ 2 సార్లు 50 సీట్లు రావడానికే నానా కష్టాలు పడ్డ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 100 సీట్లకు చేరింది సింగిల్గా. అలాగే ఇండియా కూటమి 234 స్థానాలు గెలుచుకునింది. ఎన్డీఏ మొత్తంగా 293కే పరిమితమైంది. అంటే బీజేపీ ఈ రోజున ఎన్డీఏ కూటమిలోని ఇతరత్ర ప్రాంతీయ పార్టీలు, ఇతరత్ర పార్టీల మద్దతుతో మాత్రమే సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఏకపార్టీ పాలనకి పదేళ్ల తర్వాత తెరబడింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది బీజేపీకి? తిరుగులేని మెజార్టీ, లాస్ట్ 2 సార్లు తిరుగులేని మెజార్టీ సాధించింది కదా. ఇప్పుడు కూడా పెద్ద వ్యతిరేకత ఎక్కడా కనిపించలేదు. అంటే కాంగ్రెస్ అనే వాళ్ళే కనిపించారు. మరి సోషల్ మీడియాలో అయితే కాంగ్రెస్ పార్టీని విపరీతమైన ట్రోల్స్, కాంగ్రెస్ పార్టీ పైన, rahul gandhi పైన విపరీతమైన ట్రోల్స్. మరి అలాంటి పరిస్థితి నుంచి బీజేపీ ఎందుకు ఈ స్థాయికి దిగజారింది? ఒక విధంగా చెప్పాలంటే ఇది బీజేపీకి ఓటమి లాంటిది. మరి ఎందుకు అంటే వాళ్ళు చెప్పినట్టుగా అభివృద్ధి జరగలేదా? అంటే వాళ్ళు చెప్పుకుంటుంటారు బీజేపీ వాళ్ళు, మేము ఎప్పుడూ లేని విధంగా, అంటే 70 ఏళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఇప్పుడే చూస్తుంది, ఇప్పుడే జరుగుతుంది, మా 10 ఏళ్ల హయాంలోనే జరుగుతుంది. అంతకుముందు అంటే నెహ్రూ హయాం నుంచి వాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళంతా దేశద్రోహులు అన్నట్టుగా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా దేశద్రోహులు అన్నట్టుగా ఆ విధంగా చిత్రీకరించేవాళ్ళు సోషల్ మీడియాలో కానీ అంతా కూడా. గాంధీ, నెహ్రూలు వీళ్ళందరినీ దూషించేవాళ్ళు. వాళ్ళ మీద వ్యతిరేక భావాన్ని క్రియేట్ చేశారు దేశంలో మొత్తంగా. ముస్లిమ్స్ మీద వ్యతిరేక భావాన్ని క్రియేట్ చేశారు. హిందువుల ఓట్లన్నిటి ఏకీకృతం చేసుకుంటూ లాస్ట్ 10 ఏళ్ళుగా సాగింది. మరి ఈసారి ఎందుకు అది వర్కౌట్ అవ్వలేదు? రామ మందిర నిర్మాణాన్ని కూడా పూర్తి చేశారు కదా. అంటే దాన్ని ప్రధానంగా ఎన్నికల్లో ప్రధాన అస్త్రంగా ప్రయోగిస్తామని కూడా చెప్పారు. దాని ప్రచారం కూడా చేసుకున్నారు భారీగా రామ మందిర నిర్మాణం గురించి.
కానీ అదే అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది. అంటే ఏంటి, జనాలు వాళ్ళు కల్పించిన హిందుత్వ భ్రమల నుంచి బయట వస్తున్నారా అంటే పూర్తి స్థాయిలో కాకుండా కొంతవరకు బయట వచ్చినట్టే కనిపిస్తుంది. ఆ హిందుత్వ భ్రమల నుంచి, ఆ కళ్ళకు కమ్మిన ఆ పొరల నుంచి జనాలు బయట వచ్చినట్టుగా కనిపిస్తుంది చాలా వరకు కూడా. కీలకమైన ఉత్తరప్రదేశ్లో బీజేపీ కేవలం 37 స్థానాలకే పరిమితం అయిపోయింది. కాంగ్రెస్ ఎస్పీ కూటమి అక్కడ 43 స్థానాలు కైవసం చేసుకునింది. అంతో ఇంతో బీజేపీ కొంతవరకు లాభపడిందంటే అది దక్షిణాదిలో అని చెప్పుకోవచ్చు. అటు తెలంగాణలో 8 స్థానాలు గెలుచుకునింది, అంటే ఒక 4 స్థానాలు అదనంగా గెలుచుకునింది. ఏపీలో 3 స్థానాలు అక్కడ ఎప్పుడూ లేవు. అలా లాస్ట్ ఎలక్షన్ 0 ఉన్న ఏపీలో ఈసారి 3 స్థానాలు గెలుచుకునింది. అలాగే కేరళలో చరిత్రలో తొలిసారిగా కేరళలో ఒక స్థానాన్ని గెలుచుకునింది. కర్ణాటకలో మెజార్టీ సీట్లు గెలుచుకునింది. అక్కడ అధికారం లేకపోయినా కానీ కర్ణాటకలో 19 స్థానాలు విజయం సాధించింది. అలా ఒక విధంగా దక్షిణాదిలో బీజేపీ కాస్త మెరుగైన ప్రదర్శన కనబరిచినా ఉత్తరాదిలో వాళ్ళకి ఉత్త చేయగనిపించింది. ఏమాత్రం అంటే కీలకమైన ఉత్తరప్రదేశ్ నుంచి కూడా, ఉత్తరప్రదేశ్ కానీ రాజస్థాన్లో లాస్ట్ ఎలక్షన్స్లో బంపర్ మెజార్టీతో గెలిచిన బీజేపీ నెలలు తిరగకుండానే ఆ రాజస్థాన్లో దాదాపుగా సగం స్థానాలకు పడిపోయింది. అంటే అక్కడ 25 స్థానాలు అంటే 14 స్థానాలకు కైవసం చేసుకోగలిగింది. అంటే లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్లో అక్కడ క్లీన్ స్వీప్ చేసింది. అదేవిధంగా ఇదే పరిస్థితులు అంతా కూడా తమిళనాడులో అయితే అసలు ఏమాత్రం లేదు, బీజేపీ ప్రభావమే లేదు తమిళనాడులో. తమిళనాడు నుంచి దాదాపు 3-4 స్థానాలు ఆశించారు వాళ్ళు, కానీ వాళ్ళ ప్రభావం అసలు ఆ పార్టీ ప్రభావమే కనిపించలేదు అక్కడ. అదే సమయంలో ఇండియా కూటమి అన్ని చాలా రాష్ట్రాల్లో, అటు తమిళనాడు కానీ, అటు ఉత్తరప్రదేశ్ కానీ, అటు రాజస్థాన్ కానీ వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ స్థానాలు గెలుచుకునింది. అటు పంజాబ్ కానీ, హర్యానా కానీ, ఈ సైడ్ అంతా కూడా. అంటే ఈ పరిస్థితులు ఏం సూచిస్తున్నాయి అంటే జనము ఓన్లీ మాకు ఆ మతం ఒకటే కాదు, మాకు బువ్వ కూడా కావాలి అని కోరుకుంటున్నారని స్పష్టంగా తెలియజేస్తుంది. బువ్వ కావాలంటే ఏం కావాలి? ఉపాధి కావాలి, ఉద్యోగం కావాలి. దేశంలో ఎప్పుడూ లేనంతగా నిరుద్యోగం పెరిగిపోయింది ఈ రోజున. ఇప్పుడు వాటి గురించి కూడా సమస్యల గురించి ఆలోచిస్తున్నారు జనం. అంటే లాస్ట్ 2 సార్లు లాగా ఓన్లీ ఏదో ఒక భావోద్రేగాలతో ఓటేలా సమస్యల గురించి ఆలోచిస్తున్నారు. నిరుద్యోగ సమస్య ఈరోజు దేశంలో అతిపెద్ద సమస్య. అలాగే ఇన్నేళ్ళుగా ఈ బీజేపీ వాళ్ళు పెంచి పోషిస్తున్న నెగిటివిటీ, ఆ నెగిటివిటీ వాళ్ళ మీద ఇప్పుడు నెగిటివ్ ప్రభావం చూపిస్తుంటే కనిపిస్తుంది. అంటే మొత్తం దేశ నాయకులు కావచ్చు, అందరినీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఈ పార్టీలకు అతీతంగా వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు. వాళ్ళు వద్దనుకున్న వాళ్ళని దేశ ద్రోహులుగా క్రియేట్ చేస్తారు. అంటే గాంధీ అని పేరున్న వాళ్ళంతా దేశ ద్రోహులు అన్నట్టుగా క్రియేట్ చేస్తారు. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ నెగిటివిటీ బాగా ఇప్పుడు గాంధీ నెహ్రూల మీద, ఆ పేర్లు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి మీద, ఆ కాంగ్రెస్ పార్టీ వారసులు అందరిపైన కూడా విపరీతమైన నెగిటివిటీ స్ప్రెడ్ చేసి, ఆ నెగిటివిటీ చూసి చూసి ఎంతకాలం చూస్తారు జనాలు మాత్రం. ఓన్లీ ఆ నెగిటివిటీ మీదే ఆధారపడి ప్రతి ఎలక్షన్లో గెలవాలంటే ఎలా సాధ్యం అవుద్ది? ఇప్పుడిప్పుడే జనాలు కూడా దాంట్లో బయట వస్తున్నట్టున్నారు, వాస్తవంలోకి వచ్చారు. ఆ వాస్తవంలోకి వచ్చిన పరిస్థితులే కనిపిస్తున్నాయి ఈ రోజున. ఇంకా ఈ 5 ఏళ్ళు కూడా ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న ఈ 5 ఏళ్ళు కూడా ఇలాగే పనిచేశారంటే ఇదే నెగిటివిటీ మీద ఆధారపడి, ఇదే గాలి కబుర్ల మీద ఆధారపడి అది చేసాం ఇది చేసాం అని చెప్పుకుంటూ కట్టాల్సినవి పక్కన పెట్టేసి గుళ్ళు గోపురాలు కట్టుకుంటూ ఇలాగే ఇదే విధంగా కానీ కొనసాగిందంటే ఈ 5 ఏళ్ళ తర్వాత వచ్చే నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ కూటమికి ఈరోజు కేవలం 40 సీట్లు తక్కువ, బీజేపీకి సింగిల్గా 30 సీట్లు మెజార్టీకి తక్కువ వస్తే కాంగ్రెస్ కూటమి కేవలం 40 సీట్లు తక్కువ ఈ రోజున. ఆ 40 సీట్లు పుంజుకోవడం పెద్ద విషయం ఏం కాదు. వచ్చే 5 ఏళ్ల నాటికి పరిస్థితులు తారుమారు అయ్యే అవకాశాలు ఉంటాయి. rahul gandhi ప్రధాని అయ్యే అవకాశాలు ఉంటాయి వచ్చే 5 ఏళ్ల తర్వాత. అంటే ఇప్పటికే నిజానికి ఈ ఎలక్షన్ నాటికే rahul gandhi కి అవకాశం వచ్చింది, కానీ ఆయన ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించుంటే rahul gandhi గాని ఇంకాస్త భారత్ జోడో యాత్ర ఇవన్నీ బాగా సత్ఫలితాలు ఇచ్చినట్టుగానే కనిపిస్తున్నాయి. చాలా రాష్ట్రాల్లో ఆ పార్టీకి మెరుగైన ఫలితాలు వచ్చాయి కాబట్టి ఆ జోడో యాత్ర బాగా సత్ఫలితాలు ఇచ్చినట్టే ఉంది. కానీ ఇంకాస్త కానీ కృషి చేస్తుంటే, ఇంకాస్త గట్టిగా ప్రయత్నించుంటే కనుక కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలను కలుపుకోపోవడంలో కానీ అన్ని విషయాల్లో కనుక ఇంకాస్త గట్టిగా ప్రయత్నించుంటే ఈసారి అధికారంలోకి రావాల్సింది. కానీ బీజేపీ కానీ పద్ధతి మార్చుకోకుండా ఉంటే, అంటే ఎన్డీఏ కానీ పద్ధతి మార్చుకోకుండా ఉంటే ఈ ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ల కాలంలో కూడా కానీ మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో rahul gandhi ని ప్రధానంగా చూడాల్సి ఉంటుంది. ఇది మ్యాటర్.